ఒక పార్ట్ అయితే బ్లడ్ డొనేషన్స్, బ్లడ్ దొరక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉంటారు థాలసీమియా పేషెంట్స్. ఒక్కటే చెప్తా ఉన్నాను, అంటే బ్లడ్ డొనేషన్ యూజువల్గా మనం చాలా మంది నేను ఇరవై సార్లు ముప్పై సార్లు నేను బ్లడ్ డొనేట్ చేశానని చెప్తా ఉంటారు. ఆ, మీరు ఇచ్చిన బ్లడ్ ఏ ప్రెగ్నెంట్ లేడీకో ఒక యాక్సిడెంట్ కేసుకో వెళ్తుంది. బట్ ర్యాండమ్గా మీరు ఒక చోట బ్లడ్ ఇస్తారు, ఎవరికి వెళ్తుందో తెలియదు. బట్ మీరు టీఎస్సిఎస్కి డొనేట్ చేసిన బ్లడ్ ఖచ్చితంగా తలసీమియా పిల్లలకే వెళ్తుంది. సో మీరు ఒక రకంగా చెప్పాలి అంటే దేవుడు మాత్రమే ఆయుష్ ఇవ్వగలుగుతాడు. మీరు ఇచ్చే ఒక బ్లడ్ యూనిట్ తలసీమియా తలసీమియా పిల్లలకి ఒక ఫోర్టీన్ డేస్ లేదా ట్వంటీ వన్ డేస్ ఎక్స్ట్రా ఆయుష్ వస్తుంది. సో you're always like అంటే మీరందరూ కూడా దేవుళ్ళతో సమానం. సో తలసీమియా పిల్లలకి బ్లడ్ డొనేట్ చేసే వాళ్ళు ఎవరైనా ఒకటే గుర్తుంచుకోండి, మీరు గర్వంగా నేను ఒక మనిషి, ఒక పాపకి లేదా ఒక బాబుకి ఎక్స్ట్రా ఆయుష్ ఇచ్చాను అంటే అది మీ వల్లే సాధ్యమవుతుంది. So I request everybody to encourage blood donation camps and blood donation. వాలంటరీగా మీరందరూ కూడా ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేయండి.